Hi friends, welcome to our channel. Balu ఇంటికి నిమ్మకాయ తెచ్చినప్పటి నుంచి కూడా మనోజ్ ప్రభావతి ఇద్దరు కూడా భయంతో వణికిపోతూ ఉంటారు కదా. రోహిణి ఎంత ధైర్యం చెప్పినప్పటికీ కూడా అర్ధరాత్రి నిద్ర పట్టక చచ్చిపోతూ ఉంటారు. మరోపక్క ప్రభావతి కామాక్షికి కాల్ చేసి బాలు నిమ్మకాయ తీసుకొని వచ్చాడు, దాంతో ఏమవుతుందోనని భయం వేస్తుంది అని చెప్పేసేసి ఇక నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అని అనగానే ఇక ఏం చేస్తావు, ఆ నిమ్మకాయని బయటికి పడేసేయ్, ఇంట్లో ఉండదు కాబట్టి మీ మీద ఎటువంటి చెడు దృష్టి ఉండదు అని అనగానే, అవును కామాక్షి నువ్వు చెప్పింది కూడా నిజమే కదా, ఇప్పటిదాకా నాకు ఆలోచన ఎందుకు రాలేదు అని చెప్పి ఫోన్ పెట్టేసిన వెంటనే, ఒరే మనోజ్, దేవుడి దగ్గర ఉన్న నిమ్మకాయని సైలెంట్గా ఇక ఉదయం తెల్లారే వరకు ఉంచుకోకుండా బయట పడేశామే అనుకో, ఇక ఆ నిమ్మకాయ యొక్క ప్రభావం మన ఇంటి మీద ఉండదు, మన ఇంటి మీద ఉండదు అంటే మన ఇద్దరి మీద కూడా ఉండదు కదరా అని అనగానే, అవునమ్మా నిజంగానే అమ్మా, ఇక తెల్లవారు అవ్వకముందే ఆ నిమ్మకాయని పడేద్దామమ్మా, పదమ్మా పద అని చెప్పేసేసి ఇద్దరు కూడా సైలెంట్గా అయితే వెళ్తూ ఉంటారు. అమ్మా ఆ నిమ్మకాయని పట్టుకోవాలన్నా నాకు భయమే అమ్మా, నువ్వే తీసి పడేయమ్మా అని అనగానే, అన్నిట్లోనూ నన్నే ఇరికిస్తావు కదరా, అంటే నాకేమైపోయినా పర్వాలేదా అని అనగానే, అమ్మా ఎవరో ఒకరు వచ్చే లోపల నిమ్మకాయని పడేయడం కావాలి, త్వరగా తీసుకో అని చెప్పేసేసి అనగానే ఇద్దరు కూడా కలిసి నిమ్మకాయని తీసుకొని బయటపడేయటానికి రెడీ అవుతూ ఉండగా చీకటిగా ఉన్న గదంతా కూడా ఒక్కసారిగా కూడా లైట్లు వేయటంతో షాక్ అయిపోతారు ప్రభావతి వాళ్ళు. వెనక్కి తిరిగేసరికి ఏముంది, బాలు కరెక్టుగా గోతికడ నక్కలాగా వెయిట్ చేస్తూ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రభావతి వాళ్ళు అడ్డంగా దొరికిపోయేటట్టయితే బుక్ చేస్తారు కదా. ఇక వెంటనే పక్కనే ఉన్న సత్యం అయితే, ప్రభావతి ఏం చేస్తున్నావు నువ్వు, అసలు ఆ నిమ్మకాయ గురించి మీరిద్దరే ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు, ఆ నిమ్మకాయ ఇంట్లో ఉంటే అందరం ప్రశాంతంగా పడుకున్నాం, మీ ఇద్దరికే ఎందుకు నిద్ర పట్టడం లేదు, ఆ నిమ్మకాయని తీసుకొని బయట పడేయాలి అనుకుంటున్నారు అంటే తప్పు చేసింది ముమ్మాటికి మీరే అనే కదా అర్థం అని చెప్పేసి అనగానే, ఆ అయ్యో కాదండి నాకేం తెలీదండి అని చెప్పేసి ప్రభావతి వగలమారిన మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే మీనా, ఇక తప్పించుకొనని చూడొద్దత్తయ్య, మీరు అడ్డంగా దొరికిపోయారు అని అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి మీనా మీద విరుచుకుపడుతూ ఉండగా, చాలు ఆపేసే, దొరికిపోయింది కాకుండా అమాయకురాలైన మీనా మీద నోరేసుకొని పడిపోతావా, ఇకనైనా నోరు మూసుకొని ఉండు అని చెప్పేసేసి అంటూ ఉండంగా, ఏరా నిజం చెప్పు, ఈ నిమ్మకాయ తీసి నువ్వు బయట పడేస్తున్నావంటే నగలు తీసింది కూడా నువ్వే కదా అర్థం, చెప్పరా చెప్పు అని చెప్పేసి మనోజ్ షర్టు కాలర్ పట్టుకొని మరీ తండ్రి నిలదీయటంతో అప్పటికే భయపడిపోయి ఉన్న మనోజ్ ఇంకా భయపడిపోయి, అయ్యో నాన్న నాకేం తెలీదు నాన్న, నన్ను వదిలేసే నాన్న అని అనగానే, నిన్ను ఎలా వదిలేస్తాన్రా నేను, నిజం చెప్పరా, నిజం చెప్పమంటావా లేకపోతే ఉతికి ఆరేయమంటావా అని చెప్పేసి పక్కనే ఉన్న బాలు మరోసారి మనోజ్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంకా గట్టిగా అడగటంతో దొరికిపోవటం, టెన్షన్, భయానికి మనోజ్ అయితే అవును ఆ నగల్ని నేనే తీశాను, కానీ ఇందులో నా తప్పే కాదు, నగల్ని ఇచ్చింది నాకు అమ్మే, ఇందులో నాకు పూర్తిగా సహాయం చేసింది అమ్మ మూలానే అని చెప్పేసి మనోజ్ ఒక్కసారిగా నిజమైతే చెప్పేస్తాడు. ప్రభావతి షాక్ అవడమే కాకుండా ఇక వెంటనే మనోజ్ భార్య పక్కనే ఉండి ఇంకా షాక్కి గురి అవుతుంది. ఏంటి మీనా నగలను తీసింది వీళ్ళ అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అవ్వంగానే సత్యం మనోజ్ని షర్టు పట్టుకొని ఆ చంప ఈ చంప ఆ చంప ఈ చంప పగలకొట్టి, ఛీ సిగ్గులేదురా, నీది ఒక బతుకేనారా, ఇక రూపాయి సంపాదించని నువ్వు లక్ష రూపాయలు లాభం వచ్చింది అని ఈ ఇంట్లో ఉన్న ఆడపిల్ల అయినా ఇక మీనా నగలను కాచేసి మరీ నువ్వు యొక్క బిల్డప్ ఇచ్చుకుంటావా, లక్ష రూపాయలు లాభం పొందిందని చెప్పుకుంటావా, అలా చెప్పుకోవడానికి సిగ్గేగా నీకేం అనిపించటం లేదా? అంతేకాదు దీనికి ఫుల్ సపోర్టు మీ అమ్మ. ఏంటి ప్రభావతి అసలు ఏం చేస్తున్నావు? నిజం చెప్పాలి అంటే వాడికి బుద్ధి రావాలి అంటే నీకు ముందు నేను శిక్ష వేయాల్సింది. నీ పెంపకం మూలానే వాడు ఇలా తయారయ్యాడు, నువ్విచ్చిన అతి గారాబం మూలానే వాడు ఇలా తయారయ్యాడు. ఏ నీ నగలు ఉన్నాయి కదా, నీ మెడలో ఉన్న నగలు ఇచ్చి నీ కొడుకుని కాపాడుకోవచ్చు కదా. మీనా నగలే దొరికాయా? నువ్వు మీనా నగలు మా ఎవరికీ తెలియకోకుండా ఇచ్చిందే కాకుండా పైపెచ్చు మీనా పుట్టింటి వాళ్ళకి ఇచ్చేసి ఉంటుంది అని ప్రతి క్షణం మీనాని నరకయాతన అనుభవించేటట్టు మీనాని నానా మాటలు అంటావా? అసలు నీకు సిగ్గుందా? నీ కడుపులో కూడా ఒక ఆడపిల్ల పుట్టిందన్న విషయం మర్చిపోయావా? ఈ రోజు నువ్వు నీ అత్త నీ ఇంటికి వచ్చిన కోడల్ని నువ్వు తప్పు చేసి ఆ నిందను నీ కోడల మీద వేశావే. అత్తారింట్లో ఉన్న నీ కూతురికి కూడా తప్పు చేయకపోయినా తానే తప్పు చేసింది అని ఎవరైనా అంటే నువ్వు ఎంత బాధపడతావు? ఆ తల్లిదండ్రులు కూడా అంతే బాధపడతారు. అయినా తెలుసో తెలియకో తప్పు మీద నిందలు వేస్తే వేరు, సమస్తం మీరే చేసి మీ తల్లి కొడుకులే మళ్ళీ మీనాని అవమానిస్తారా? ఏరా లక్షలు మింగేస్తున్నాడా? అయినా నీ బిజినెస్లో నీకు లాస్ వచ్చింది, నువ్వు మోసపోయావు. ఇక నీకు దిక్కు దివానా లేకపోతే షాపు క్లోజ్ చేసి ఓపెన్ చేసిన నెల రోజులకే నేను మోసపోయాను కాబట్టి షాపు దివాలా తీస్తున్నానని ఒక బోర్డు పెట్టేస్తే సరిపోయేది కదరా. నీకు ఎలాగో గుడిలో అడుక్కొని తినటం మెట్ ఇక పార్కులో పడుకోవటం అలవాటే కదరా, నువ్వు ఇప్పుడు దాకా ఎవరిని ఉద్ధరించిందేమీ లేదు. కొత్తగా ఇప్పుడు నువ్వు పార్కులో పడుకున్నంత మాత్రాన లేకపోతే గుడి మెట్ల మీద ముష్టెత్తుకున్నంత మాత్రాన లాస్ వచ్చింది ఎవరికీ లేదు కదరా. నువ్వు కొత్తగా షాప్ ఓపెన్ చేయటం మూలానే మాకు లాస్ వచ్చింది అని చెప్పేసేసి ఇక సత్యం అయితే ఇద్దరిని కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక వెంటనే మన బాలు అయితే, ఏంట్రా ఇప్పుడు నా భార్య మీనా నగల గురించి ఏం చెయ్యాలనుకుంటున్నారు అని చెప్పేసి అనగానే, ఇక వీడు అప్పుడప్పుడే నగలు తీసుకొని వస్తాడా ఏంటి అని చెప్పేసేసి సత్యం, ప్రభావతి నీ మెడలో ఉన్న బంగారం మొత్తం తీసి కింద పెట్టు అని అనగానే, ఏవండి అదేంటండి వాడు నగలు అమ్మేస్తే నా మెడలో ఉన్న బంగారం నేను తీయడం ఏంటండి అని అనగానే, ఇంకొక్క మాట మాట్లాడావంటే ఈ వయసులో భార్య మీద చెయ్యెత్తానన్న మాట నాకు రానివ్వద్దు. కాబట్టి అక్కడ అమ్మవారి దగ్గర ఉంది పసుపు కొమ్ము, వెళ్ళి దాన్ని కట్టుకొని మెడలో ఉన్న బంగారంత బంగారాన్ని అంతటిని కూడా బయట పెట్టు అని చెప్పేసి, ఏరా నీకు బంగారాన్ని పిచ్చిగా మార్చటం, చక్కగా బంగారపు నగల్లాగా మార్చటం బాగా అలవాటైంది కదా, ఈ బంగారాన్ని అమ్మేసేసి మీనా బంగారం ఎలా ఉందో యాస్టీజ్ అలానే బంగారు నగలు చేసుకునిరా అని అనగానే, అయ్యో మావయ్య గారు, అత్తయ్య బంగారం అమ్మేసేసి నాకు బంగారు నగలు చేయించటం ఏంటి, అది కరెక్ట్ కాదు మావయ్య గారు అని చెప్పేసి అనగానే, ఈ మంచితనమేనమ్మా, ఈ మంచితనమే, అతిగా ఎవరికి పనికిరాదు అని అనగానే, అవునన్నా అమ్మ బంగారం అమ్మేయడం ఎందుకు, ఈ లక్షలు మింగేసినోడే మళ్ళీ మీనా బంగారాన్ని చేయించి ఇవ్వాలి. ఏరా నా భార్య నగలు మింగేశావు కదా, నా భార్య నగలు ఎప్పుడు చేపించిస్తావు చెప్పు అని అనగానే, రోహిణి, బాలు, మీనా, మనోజ్ చేసింది తప్పే, కాకపోతే ఈ విషయం నాకు తెలీదు, మీ నగలు మీకు వచ్చేటట్టు నేను చేస్తాను, నేను మాటిస్తున్నాను అని చెప్పేసేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. మొన్నేదో అన్నావు కదా మనోజ్కి మోసపోవటం తప్ప మోసం చేయటం రానే రాదు అని, మరి ఇప్పుడేమంటావు రోహిణి? నీ భర్త లక్ష రూపాయలు సంపాదించాడు, లాభాలు వచ్చేసినాయని, ఇంకెవరూ కూడా అటువంటి దారుల్లో సంపాదించలేరు అని చాలా గొప్పగా మాట్లాడావు. ఈ రకంగా లాభాలు సంపాదించాలి అంటే ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉన్న వాళ్ళ నగలను చక్కగా దొంగతనం చేసి పైపెచ్చు డబ్బులు సంపాదించినట్టు మేము కూడా బిల్డప్ ఇచ్చుకోవచ్చు. కానీ మాకు అలాంటి బుద్ధులు లేవు, ఉన్నంతలోనే హ్యాపీగా బతుకుతాం. ఇక అత్తయ్య మీరందరూ కూడా పూలు అమ్ముకుంటాను పూలు అమ్ముకుంటాను అని చెప్పేసి ఎప్పుడూ నన్ను ఎక్కిరిస్తూ ఉంటారు కదా. నేను పూలు అమ్ముకున్నాను, కష్టపడ్డాను, కానీ మీలాగా మరొకరి నగలను దొంగతనం చేసి బతకవలసి గొప్పగా ఎచ్చులు చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇక కారు నడుపుకుంటూ కష్ట జీవితంతో బతుకుతున్నాడు నా భర్త. వీలైతే అలా బతకటానికి ప్రయత్నం చేయండి. ఒకరి నగలను దొంగతనం చేసి బతకాల్సిన బతుకు ఒక బతుకే కాదు అని చెప్పేసి మీనా కూడా వార్నింగ్ ఇస్తుంది. చూడు మీనా, తప్పని ఒప్పుకుంటున్నాను కదా, నేను మీకు కొంత టైం ఇవ్వండి. ఆ టైం లోపల మీ బంగారపు నగలు నేను మళ్ళీ మీకు ఇచ్చేస్తాను. నేను సేమ్ అలాంటియే చేపించి ఇస్తాను మావయ్య గారు అని అనగానే, సరే అయితే రోహిణి ఈడి మీద నాకు ఎలాగో నమ్మకం లేదు, రోహిణి మీద నమ్మకం ఉంది కాబట్టి వీళ్ళకు ఒక అవకాశం ఇస్తున్నాను. కానీ అప్పటిదాకా మీ అమ్మ ఈ పసుపు తాడు వేసుకోవలసిందే. ఎందుకంటే బీరువాలో ఉన్న నగలను మనోజ్ గారి చేతిలో పెట్టింది మీ అమ్మే కాబట్టి మీ అమ్మకు కూడా శిక్ష వెయ్యాలి కాబట్టి మనోజ్ గారు ఎప్పుడైతే మీనాకు బంగారపు నగలు చేయించి ఇస్తాడో అప్పటిదాకా ఈ ప్రభావతి కూడా పసుపు తాడు వేసుకోవాలి అని చెప్పేసి సత్యమైతే ఆర్డర్ అయితే చేస్తాడు. అవును నాన్న, నువ్వు తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ అని నాకు కూడా అనిపిస్తుంది అని చెప్పేసేసి రవి అంటూ ఉండగా శృతి కూడా అవును అంకుల్, ఎందుకంటే ఆంటీకి ప్రతి క్షణం కూడా గోల్డ్ వేసుకుని బయటకు తిరగటం అంటే చాలా ఇష్టం కదా. తాను చేసిన తప్పు తనకు ప్రతి క్షణం గుర్తుకు రావాలి అంటే మీరు వేసిన శిక్షే కరెక్ట్ అని చెప్పేసేసి ఇక శృతి వాళ్ళు కూడా అంటారు. ఇక వెంటనే రోహిణి, సారీ మీనా, నా భర్త తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని చెప్పేసేసి ఇక ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అందరూ వెళ్ళిపోతూ ఉండగా ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి సత్యం అనగానే, మళ్ళీ ఏంటండి అని అనగానే, ఆ బీరువా తాళాలు ఎక్కడ పెట్టి చచ్చావు, ఆ తాళాలు తీసుకొని రా అని అనగానే, ఇప్పుడు ఆ తాళాలు ఎందుకండి అని అనగానే, ఆ తాళాలు ఎందుకా, ఆ తాళాలు నీ చేతుల్లో ఉండబట్టే కదా అందరి కళ్ళు కప్పి బంగారపు నగలు ఇచ్చావు. చూడు, మనోజ్ గాడు బంగారపు నగలు తీసుకుని వచ్చేంత వరకు ఈ ఇంటి పెత్తనం మీనా చేతుల్లోనే ఉంటుంది. ఈ ఇల్లు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళే దొంగల పాలు చేసుకోకుండా ఉండాలి అంటే ఈ ఇంటి పెత్తనం మీనా దగ్గరే ఉండాలి. కాబట్టి నీ మెడలో బంగారం వేసుకోవాలి అన్నా, మీనా బంగారం మళ్ళీ తీసుకుని రావాలి అన్నా అప్పటిదాకా ఇంటి తాళాలు మీనాకే ఇవ్వు, అది కూడా నీ చేతుల మీదుగానే ఇవ్వు. అమ్మా మీనా తీసుకో అమ్మా తాళాలు అని అనగానే, అది కాదు మావయ్య గారు అని అంటూ ఉంటే బాలు అంటూ ఉంటాడు, ఇంకేంటి ఆలోచిస్తున్నావు మీనా, తీసుకో అని అనగానే మీనా తీసుకుంటుంది. చూడమ్మా, ఇక నుంచి మీ అత్తయ్య అని చెప్పేసేసి నువ్వు అధికంగా రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇక పెత్తనం నీది కాబట్టి ఈ ఇంటి బాగోగులు ఖర్చులు అన్నీ కూడా నువ్వే చూసుకోవాలి అని చెప్పేసేసి ఎవరిని కూడా నెత్తిన పెట్టుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ముఖ్యంగా ఈ ఇంటిని మోసం చేసిన వీడిని అలానే ఈవిడ్ని అస్సలు లెక్క చేయకపోయినా నాకైతే పర్వాలేదు అని చెప్పేసేసి అనంగానే, ఏరా మనోజ్, నాకు ఇంకా నీ మీద అనుమానమేరా, నువ్వు నా ఫింక్షన్ డబ్బులు మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోయి ఎవరో గర్ల్ ఫ్రెండ్ మోసం చేసింది అన్నావు కదా, ఇప్పుడు నాకు అనుమానం వస్తుంది, ఆ గర్ల్ ఫ్రెండ్ మోసం చేసిందా లేకపోతే ఆ నలభై లక్షలు మళ్ళీ నువ్వే మింగేశావా అని చెప్పేసి అని బాలు అనంగానే ఒక్కసారిగా రోహిణికి మనోజ్కి అమ్మో బాలుకి ఈ నిజం కూడా తెలిసిపోయిందా ఏంటి, ఈ నిజం కూడా తెలిసిపోతే ఈసారి ఆంటీ కూడా మాకు సపోర్ట్ చేయదు, ఆంటీ మా ఇద్దరిని మెడకట్టుకొని బయటకు గెంటేసినా ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదు అని చెప్పేసి బాలు మనోజ్ ఒక తప్పే చేశాడు, అన్నిటినీ కూడా ఇప్పుడు టైం దొరికింది కదా అని ఆయన మీద వేసి రుద్దటానికి ప్రయత్నం చెయ్యొద్దు అని చెప్పేసి ఎవరి గదుల్లోకి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇంకేముంది, చీ మనోజ్, అసలు నువ్వు ఇలా అంటావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అయినా నీకు లాభం వచ్చిందో నష్టం వచ్చిందో నాకు చెప్పొచ్చు కదా, నేను ఏదో ఒకటి చెయ్యొచ్చును కదా, అయినా నీకు చాలా డిగ్రీలున్నాయి కదా, అయినా నువ్వు ఓపెన్ చేసి వన్ మంత్ కూడా అవ్వలేదు, అప్పుడే నాలుగు లక్షల రూపాయలను ఎలా మోసపోయావు, అసలు నీకు కొంచెమైనా సరే మైండ్ ఉందా? అంతేకాకుండా మీనా నగలు దొంగతనం చేసి అమ్ముకొని మరీ లాభాలు వచ్చాయని చెప్తావా? ఇంక నువ్వు జీవితంలో ఎప్పుడు బాగుపడతావు మనోజ్, నువ్వెప్పుడు బాగుపడతావు? నిన్ను నమ్మి అనవసరంగా బిజినెస్ పెట్టించినట్టు ఉన్నాను, ఈ బిజినెస్లో కూడా అన్ని నష్టాలే చూపిస్తున్నావు, చివరాఖరికి ఈ బిజినెస్ కూడా దివాలా తీసినా ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదు. అయినా భర్తగా నువ్వు ఒక హీరోలాగా కనిపిస్తావనుకుంటాను, కానీ ఎప్పుడూ ఈ ఇంట్లో నువ్వు తప్పు చేసిన వాళ్ళనే ఉండిపోయావు, తప్పుల మీద తప్పులు చేస్తున్నావు, అయినా నిన్ను భరిస్తున్నాను చూడు, నాది పిచ్చితనం అంటే అని చెప్పేసేసి రోహిణి కూడా చీ కొట్టేసేసి ఇక నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే ఇక కామాక్షి అయితే వచ్చేస్తుంది. కామాక్షి ఇంటికి రావటం రావటమే వదినా వదినా అని చెప్పేసి అనగానే, ఏంటొదినా నిన్ను చూస్తుంటుంటే నాకే జాలేస్తుంది, రాత్రి నిమ్మకాయ గురించి ఫోన్ చేశావు, అసలు ఉదయం ఏమైందా అని తెలుసుకుందామని వచ్చాను, మీరిద్దరూ ప్రాణాలతో ఉన్నారంటే ఆ నిమ్మకాయ విషయం బయటపడలేదన్నమాట అని అనగానే, నిమ్మకాయ విషయం బయట పడిపోయింది కామాక్షి అని అనగానే, అవునొదినా ఎప్పుడూ కూడా నిండుగా కనిపించేదానివి, ఇప్పుడేంటి మరి ఎప్పుడూ మీనా వాళ్ళని మీనా వాళ్ళ అమ్మని కూడా ఎక్కిరిస్తూ ఉంటావు కదా, నువ్వు కూడా వాళ్ళల్లానే కనిపిస్తున్నావు అని అనగానే, ఏంటి కామాక్షి ఉదయాన్నే నన్ను ఇలా బాధ పెట్టడానికే వచ్చావా అని అనగానే, అది కాదొదినా, నీ మెడలో ఉన్న బంగారమే లేదు, ఏమైంది పసుపు తాడు వేసుకొని తిరుగుతున్నావు అని అనగానే జరిగిందంతా చెప్పంగానే, పోనీలే మా అన్నయ్య మంచి నిర్ణయమే తీసుకున్నాడు, ఇంకొకలైతే ఇంటి నుంచి గెంటేసేవాళ్ళు అని చెప్పేసేసి ఎప్పుడైనా మంచి వాళ్లకు అన్యాయం చేస్తే ఏదో ఒకరోజు శిక్ష అనుభవించాల్సిందే, ఇది కలికాలం అని చెప్పేసేసి కామాక్షి కూడా అనటంతో కామాక్షి అని అనగానే, సర్ సర్లే ఇప్పుడు చాలా ఫంక్షన్లు ఉన్నాయి, రాకపోతే అస్సలు బాగోదు, మరి నువ్వు ఇప్పుడు ఫంక్షన్లకి రావా అని అనగానే నేను ఏ ఫంక్షన్కి రానే రాను అని చెప్పేసేసి కావాల్సి వస్తే నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే సరే అయితేనని చెప్పేసేసి కామాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బాలు మీద బాలు వర్క్ మీద బాలు, మనోజ్ బిజినెస్ మీద మనోజ్ వెళ్తున్నప్పుడు ఈ రోజైనా షాపులో గురకలు తీస్తూ మొద్దు నిద్రపోకోకుండా కస్టమర్లకు సర్వీస్ చేసి ఎంతో కొంత లాభానికి ఏదో ఒకటి సేల్ చేయడానికి ప్రయత్నం చేయి, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి ఇక మన మనోజ్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది రోహిణి అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక మీనా వచ్చేసేసి అరెరరే ఇంట్లో కూరగాయలు లేవే అని చెప్పి అనగానే, అమ్మా నువ్వు ఫ్ల పువ్వులు అమ్ముకోవటానికి వెళ్ళాలి, ఇంట్లో పనులన్నీ చేస్తున్నావు, మీ అత్తయ్య ఖాళీగానే కూర్చుంది కదా, కూరగాయలకు మీ అత్తయ్యని పంపించు, ఏం పర్వాలేదు అని అనగానే, అది కాదు మావయ్య అని అనగానే, పంపించమ్మా ఏం తప్పు లేదు అని అనగానే, చూడండి అత్తయ్య ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి, వెళ్ళి కూరగాయలు తీసుకుని రండి అని అనగానే, ఏంటే పెత్తనం నీ చేతికి వచ్చిందని నన్ను ఈ ఇంటి పని మనిషిలాగా ఆడించాలి అనుకుంటున్నావా? ఇప్పుడే చెప్తాను ఈ విషయం. ఏమండి చూడండి నన్ను కూరగాయలకి పంపించింది అని అనగానే, నేనే చెప్పాను వెళ్తావా లేకపోతే ఈ పూట తిండి మానుకొని పస్తులుంటావా అని చెప్పి అనగానే, చిచ్చి నా ఇంట్లో నేనే ఇలా ఉంటానని అస్సలు అనుకోలేదు. ఒరే మనోజ్ ఇదంతా నీ మూలానేరా, ఇదంతా నీ మూలానే. నువ్వు ఎప్పుడు కష్టపడతావు, ఆ నాలుగు లక్షల రూపాయలు ఎప్పుడు సంపాదిస్తావో, నా కర్మకొచ్చినట్టుందిరా ఇదంతా కూడా అని చెప్పేసేసి బాలు ఇక మనం రో మన ప్రభావతి వచ్చేసేసి కూరగాయల మార్కెట్కి అయితే వెళ్తుంది. ఇక ఎవరూ నన్ను చూడకూడదు అని చెప్పేసేసి పైట చెంగు మొత్తం కప్పేసుకొని పసుపు తాడుతో కనిపిస్తే అవమానం. అయినా ఈ రూట్లోంచి వెళ్తే సరోజిని ఇక పద్మావతి అందరూ కనిపిస్తారు, అందరూ ఎటకారంగా మాట్లాడతారు. ఎలాగో ఫ్రీ బస్సే కాబట్టి వేరే ఏరియాలో నుంచి వచ్చి బస్ స్టాప్ దగ్గర నుంచుంటే సరిపోతుంది అని చెప్పేసి కూరగాయలు కొనుక్కున్న ప్రభావతి ఇక ఒకవైపు రూటు కాకుండా ఎవరూ కనిపించని రూట్లోంచి వెళ్ళాలి అని చెప్పేసి బస్ స్టాప్ దగ్గర అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆ బస్ స్టాప్ ఎదురుగానే మటన్ కొట్టు మాణిక్యం, అదే మలేషియా మావయ్య మటన్ కొట్టుకుంటూ కనిపిస్తూ ఉంటాడు. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, రోహిణి వాళ్ళ మావయ్య చీపుగా మటన్ కొట్టుకుంటున్నాడు అని చెప్పేసేసి దగ్గరికి వెళ్ళి, హలో హలో మీరు రోహిణి వల్ల మావయ్యే కదా, ఇదేంటిది చీపుగా మటన్ కొట్టుకుంటున్నారు అని అనగానే, ఆపండి, మటన్ అంటే మీకు చీపుగా కనిపిస్తుందా? కేజీ తొమ్మిది వందల రూపాయలు, రేపో మాపో వెయ్యి రూపాయలు కూడా అవుతుంది. వారంలో ఒకరోజు ఈ మటన్ తినకోకుండా ఎవ్వరూ ఉండలేరు. అటువంటి నా మటన్ని పట్టుకొని చీపుగా మటన్ కొట్టుకుంటున్నాను అంటారా? అయినా నా ఫ్యామిలీ గత ఎన్నో సంవత్సరాలుగా హ్యాపీగా సంతోషంగా ఉన్నామంటే ఈ మటన్ కొట్టు మీదే. అలాంటిది నా మటన్ కొట్టుని చీపుగా తీసి పడేస్తారా అని అనగానే, ఏంటి గత ఎన్నో సంవత్సరాలుగా మటన్ కొట్టు కొట్టుకుంటున్నారా? అంటే మీరు మలేషియాలో ఉండటం, మావయ్య అనటం, మీరు బిజినెస్లు చేస్తూ ఉంటారు కదా, అంటే అంతకుముందు మీరు అబద్ధం చెప్పినట్టే కదా లెక్క అని అనగానే, అమ్మో నేను నా ప్రెస్టేషన్లో మటన్ మీద అభిమానంతో నేను అన్ని నిజాలే చెప్పేశానే అని అనగానే, చూడండి మిమ్మల్ని చూస్తుంటుంటే నాకు ఫస్ట్ నుంచి అనుమానమే, మీరు ఎప్పుడు ఇంటికి వచ్చినా మటన్ గురించే మాట్లాడుతూ ఉంటారు కాబట్టి నాకు నిజం తెలిసిపోయింది. ఇప్పుడు నేను గట్టిగా అడక్క ముందే నిజం చెప్పండి. నిజం చెప్తారా లేకపోతే మమ్మల్ని మోసం చేశారని పోలీసులకు ఫోన్ చేయమంటారా అని చెప్పేసి అనగానే, పోలీసులకు ఫోన్ చేస్తారా? నేనేం తప్పు చేశాను? సాటి ఆడపిల్లకు ఎంతో కొంత సాయం చేశాను అని అనగానే, ఏంటి మమ్మల్ని రోహిణిని అందరినీ మోసం చేసి ఇప్పుడు సాయం చేశానంటారా? ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను అని చెప్పేసి అనగానే, పోలీసులకు ఏం ఫోన్ చేయక్కర్లేదు. నిజం చెప్పాలి అంటే రోహిణి నాకు సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే మటన్ కొట్టుకున్న వాడిని తీసుకుని వచ్చి మలేషియా మావయ్యలాగా నటించమని చెప్పిందే రోహిణి. మీకు డబ్బు మీద వ్యామోహం ఉంది కదా, మీ డబ్బు పిచ్చితో ఆ ఇంట్లో తట్టుకోలేక నన్ను కోటీశ్వర్లాగా నటించమనింది. నిజం చెప్పాలి అంటే తనకు మలేషియా మావయ్యే లేడు. అసలు తనకు ఎంతో చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తనకి తండ్రి ఉన్నాడో లేడో కూడా నాకు అనుమానమే. ఇక మధ్యవర్తిగా ఒక మావయ్య ఉంటే సరిపోతుందని మధ్య మధ్యలో నన్ను నటించమని చెప్పింది. మీకు డబ్బు అంటే ఎంత వ్యామోహం ఉంటే కాకపోతే మీ కోడలు మీ దగ్గర నటించమని చెప్పేసి అంటుంది. ఇదంతా ఒక పెద్ద నాటకం. ఇక రోహిణి నటించమంటేనే నటించాను అని ఫస్ట్ నుంచి జరిగిందంతా కూడా చెప్పటంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అంటే కోడలు రోహిణి కూడా ఇంత పెద్ద మోసం చేసిందా? చెప్తా చెప్తా, ఇక పార్లర్ నుంచి వస్తుంది కదా, నట్టింట్లో అడిగి కడిగి పారేస్తాను అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే తిన్నగా బస్ ఎక్కి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఏంటి కూరగాయలు తీసుకుని రావటానికి ఇంత టైం పట్టిందేంటి అని చెప్పేసి సత్యం అడగంగానే, నన్ను మరీ ఇలా సాధించకండి, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి కూరగాయలు అక్కడ పెట్టేసేసి ఇక టైం చూసుకుంటూ ఎప్పుడు వస్తుంది, రాత్రి దాకా ఓపిక పట్టాల్సిందేనా ఇక్కడ రావాలి అంటే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా, అమ్మ కళ్యాణి మర్చిపోయావా, చింటూ పుట్టినరోజు ఈరోజేనమ్మా, నువ్వు వస్తావని వాడు ఎంతో సంతోషపడుతున్నాడు అని అనగానే ఈ మనోజ్ గొడవలో పడిపోయి చింటూ బర్త్డేనే నేను పూర్తిగా మర్చిపోయాను. ఇక ఈ టెన్షన్లు ఈ గోళ నాకు ఎప్పుడూ ఉండేవే. ఈ ఒక్కరోజు నేను వీలు చూసుకుని వెళ్తే చింటూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అమ్మను కలిసి చింటూతో మాట్లాడితే నాకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి ఇక రోహిణి అయితే బస్ ఎక్కి పుట్టింటికి వెళ్తుంది. చింటూ బర్త్డేని చాలా బ్రహ్మాండంగా జరిపించి అక్కడ పొజిషన్ ఏమీ బాగోలేదమ్మా, మనోజ్ చూస్తే ప్రతిరోజు కూడా ఒక పెద్ద బద్దకస్తుల్లా తయారయ్యి ప్రతి దీంట్లోనూ కూడా మోసపోయి అన్నిట్లోనూ కూడా ఇక నాకు చాలా ఇబ్బంది తీసుకొని వచ్చి పెడుతున్నాడు అని చెప్పేసి తన కష్టాలన్నీ కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఫస్టే నిజం చెప్పేస్తే ఈ గోల ఉండేది కదమ్మా నీకు అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మ అయితే ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంతో చింటూ బర్త్డే జరిపించి తిన్నగా రాత్రి లేటుగా ఇంటికి వచ్చేస్తుంది రోహిణి. అందరూ నిద్రపోతారు. రోహిణి గురించి ఎదురు చూస్తూ ఉంటుంది ప్రభావతి. రోహిణి ఇలా ఇంటికి వచ్చిందో లేదో రోహిణి చంప పగలకొట్టి రోహిణి పీక పట్టుకొని మరీ, ఎందుకే మమ్మల్ని ఇంత మోసం చేశావు, ఎందుకే మమ్మల్ని ఇంత మోసం చేశావు అని చెప్పేసేసి పీక పట్టుకుంటుంది. అదేంటత్తయ్యా నేను మిమ్మల్ని మోసం చేయడం ఏంటి అని అనగానే, నీ మలేషియా మావయ్యే పచ్చి అబద్ధం, వాడు మటన్ కొట్టుకునే మాణిక్యం, వాణ్ణి పట్టుకొని ఇంతకాలం మమ్మల్ని మోసం చేశావు అంటే నువ్వింకా ఎన్ని మోసాలు చేశావో, ఎన్ని కుట్రలు చేశావో, నన్ను మనోజ్ని ఎంత పిచ్చివాణ్ణి చేశావో అర్థమవుతుంది, ఇంకెంత మోసం చేశావు మమ్మల్ని అని చెప్పేసేసి పీక పట్టుకొని మరీ నిలదీస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిద్రపోతూ ఉంటారు. మరి ఇంతకీ ప్రభావతి ఇన్ని నిజాలు అడుగుతూ ఉన్నప్పుడు రోహిణి తెలివితేటలతోటి ఈ సందర్భాన్ని ఎలా దాటుతుంది? తన జీవితాన్ని తను కాపాడుకోవటం కోసం మళ్ళీ ఇప్పుడు ఎటువంటి కొత్త అబద్ధాలు ఆడబోతుంది? రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.